Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ బెల్లంతో చేసిన మినప సున్నుండలు. వెన్నలా కరిగిపోయే ఈ హెల్దీ లడ్డూ రెసిపీని ఈ ప్రాసెస్లో చేశారంటే ఫ్యామిలీలో పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతాయండి. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ హెల్దీ లడ్డూ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు పొట్టుతో కూడిన నల్ల మినపపప్పు వేస్తున్నానండి. మినపపప్పు ప్లేస్లో నల్ల మినపగుళ్ళను కూడా వేసేసుకోవచ్చు. ఈ మినపపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మినప సుండలకి ఇలా పొట్టుతో కూడిన మినపపప్పు తీసుకున్నామంటే హెల్త్ పరంగా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. లడ్డూ కలర్ నల్లగా ఉండకూడదనుకుంటే సగం పొట్టుతో కూడిన మినపగుళ్ళని, సగం పొట్టు లేని తెల్ల మినపగుళ్ళనైనా తీసుకోవచ్చు. హెల్త్ పరంగా, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మినపపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం వేసి మరో నిమిషం పాటు వేయించుకుందాం. ఇలా బియ్యం వేయడం వల్ల మినప సున్నుండలు తింటున్నప్పుడు పంటికి అంటుకోకుండా చాలా బాగుంటాయన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. మంచి ఫ్లేవర్ కోసం ఒక ఐదారు యాలకులను వేసేసుకొని మూత పెట్టేసి కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో ముప్పావు భాగం పాటు వేసేసుకొని ఒక పావు భాగం అలాగే మిక్సీ జార్లో పెట్టేసుకొని బెల్లం వేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, పిండిని ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఏ కప్పుతో అయితే మనం మినపపప్పును కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురిమేసి వేస్తున్నాను. మినప సున్నుండలకి ఈ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టేసామంటే ముద్దగా కాకుండా ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పావు కప్పు నెయ్యిని కాస్త వేడి చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. పావు కప్పు అనడం కంటే లడ్డు కట్టుకోవడానికి వీలుగా ఎంత నెయ్యి అవసరమైతే అంత వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డుని ప్రిపేర్ చేసుకోవాలి. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డూలని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్ని సున్నుండలు తయారు చేశాక పిండి కాస్త గట్టిగా అనిపిస్తే ఇంకాస్త నెయ్యిని వేసి కలిపేసుకుని లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు.
చూడండి, ఇలా మొత్తం పిండినంతా లడ్డూలాగా తయారు చేసుకోవడమే. వెన్నలా కరిగిపోయే కమ్మనైన మినపసుండలు రెడీ అయిపోయాయి మనకు. ఈ మినపసుండల్ని పిల్లలు పెద్దలు ప్రతిరోజు ఒక లడ్డు తీసుకున్నామంటే ఎముకలు దృఢంగా తయారైపోతాయండి. ఈ హెల్దీ లడ్డూని ప్రతిరోజు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఒక లడ్డూని పెట్టి పంపించండి. కమ్మగా తినేస్తారండి పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. చూశారు కదండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మినపసుండల్ని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.